Welcome to BGN Telugu updates. Delhi liquor policy కేసులో ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ కుట్రదారుడని ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఆరోపిస్తూ ఈరోజు ఆయనను అరెస్టు చేసింది. అరవింద్ కేజ్రీవాల్ 9 సార్లు ఈడీ సమన్లను దాటవేశారు. ఇప్పుడు రద్దు చేసిన మద్యం పాలసీ కేసును రూపొందించే సమయంలో బీఆర్ఎస్ నాయకురాలు కె కవిత కేజ్రీవాల్, ఆప్ నేతలు మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్లతో కలిసి కుట్ర పన్నారని ఈడీ ప్రెస్ నోట్లో పేర్కొంది. దక్షిణ భారతదేశం నుండి మద్యం లాబీకి ప్రయోజనం చేకూర్చే విధానాన్ని రూపొందిస్తున్నారని ఆరోపించిన కుట్ర ఆరోపించింది మరియు ప్రతిగా దక్షిణ లాబీకి 100 కోట్లు ఇస్తుంది. సౌత్ లాబీలో మొదటి నిందితుడిగా ఉన్న రాఘవ్ మాగుంట ఇప్పుడు సాక్షిగా మారాడు. ఢిల్లీ మద్యం పాలసీ కేసు దేశవ్యాప్తంగా ప్రకంపనలు సృష్టిస్తోంది. ఈ కేసులో ఆరోపణలు ఎదుర్కొంటున్న ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ను ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అరెస్టు చేసింది. గురువారం సాయంత్రం కేజ్రీవాల్ నివాసానికి చేరుకున్న ఈడీ బృందం ఆయన్ను అదుపులోకి తీసుకున్నట్లు ప్రకటించింది. ఈ నేపథ్యంలో పదవిలో ఉండగా అరెస్టైన తొలి ముఖ్యమంత్రిగా ఆమ్ ఆద్మీ పార్టీ ఆప్ అధినేత అరవింద్ కేజ్రీవాల్ రికార్డుల్లోకి ఎక్కారు. ఆయన అరెస్ట్తో ఆప్ భవితవ్యం ప్రశ్నార్థకంగా మారింది. అయితే అరెస్టైనా ఆయనే ప్రభుత్ ఈడీ అరెస్టు నుంచి రక్షణ కల్పించలేమని ఢిల్లీ హైకోర్టు నిరాకరించిన కొద్ది గంటలకే కేజ్రీవాల్ను ఈడీ అదుపులోకి తీసుకుంది. ఢిల్లీ మద్యం పాలసీ కేసులో 9 సార్లు ఈడీ సమన్లు జారీ చేసినా ఆయన హాజరు కాలేదు. మనీలాండరింగ్ కేసులో ఇటీవల జార్ఖండ్ మాజీ సీఎం హేమంత్ సోరెన్ను ఈడీ అరెస్టు చేసింది. అయితే తన రాజీనామాను గవర్నర్ ఆమోదించే వరకు అరెస్ట్ మెమోపై ఆయన సంతకం చేయలేదు. అరెస్ట్కు ముందు ఆయన రాజీనామా చేసి తన వారసుడిగా చంపై సోరెన్కు పగ్గాలు అప్పగించారు. Stay tuned for more updates. Like, share and subscribe.